సాయంత్రం వేళ శుభ సాయంత్రం. ఈరోజు వీడియో వచ్చేసి చాలామందికి ఈ స్కేలు సగం సగం హైట్ లేసేటప్పటికి ఈ కొస వెళ్ళిపోతూ ఉంటుంది, స్కేలు స్కేల్ మాత్రం లెగవదు, అదొక సమస్య. లేదా ఈ అంటే ఈ యొక్క తెల్ల ప్లాస్టిక్ వీల్ మీద ఇట్లాగా సన్న పోగు సన్న పోగు వచ్చినప్పుడు స్లిప్ అయిపోతూ ఉంటుంది, గాను ఆగిపోద్ది గాను ఆగిపోద్ది, ఇందులో స్లిప్ అయి జరిగిపోతూ ఉంటుంది. దానికి సంబంధించి ఈ యొక్క గాడులు అరిగిపోయినాయి అని చెప్పేసి చాలామంది అవగాహన అపోహలో ఉంటారు. అది నిజానికి ఇందులో ఎంత మాత్రం కూడా గాడి అరగటం లాంటిది ఉండదు. గాడి అరగటం అంటే సైడ్ అంచులు అరగడం, కానీ ఇది మనకి గ్రిప్పు సెంటర్ పాయింట్లో అడుగు భాగంలో పట్టు పట్టుకొని తిరుగుద్ది. అందువల్ల ఇది ఎప్పటికీ అరగటం ఉండదు. ఇది మిషన్తో పాటు లైఫ్ లాంగ్ ఉంటుంది. ఈ యొక్క తెల్ల వీలు, వరం గేర్ బాక్స్ వీలు పురికోసం రన్నింగ్ చేసేది. మనకున్న సమస్యల్లా ఇదిగో ఇక్కడ ఉంటుంది. ఈ కంపెనీ వాళ్ళు ఇచ్చినప్పుడు ఒక ప్లేట్ ఇస్తారు, ఈ ప్లేట్ ఒక్కటి ఇస్తారు. ఈ ప్లేట్ ఇచ్చినప్పుడు ఈ పెయింటింగ్ ఉన్న భాగం ఉంది కదా, దీనికి కూడా ఈ యొక్క తెల్లదానికి ఎట్లాగైతే గాడి కొట్టుద్దో ఇక్కడ, అప్పుడు ఈ పెయింటింగ్ భాగానికి కూడా గాడి కొట్టుద్ది, కరెక్టే కదా. ఇంకా చాలామంది తెలియక ఇంకా ఈ కొత్త ప్లేట్లు వేస్తారు, ఈ యొక్క తెల్లగానులు కొత్త వేస్తారు. కానీ అది కాదు సమస్య. ఈ కొత్త ప్లేట్లు వేసుకోండి, అరిగే మాట నిజమే. రెండు ప్లేట్లు కొనుక్కోండి ఈసారి. ఒకటి ఇట్లాగా పైకి తిప్పేయండి, ఒకటి ఇట్లాగా కిందకి తిప్పేయండి. పెద్ద టైర్ సైడు, ట్రాక్టర్ సైడు ఒక బోల్ట్ నట్టుకి ఒక స్ప్రింగ్ వేసుకోండి, రెండో దానికి స్ప్రింగ్ వేయరాదు, ఓన్లీ బోల్టు ఆధారంగా ఉంచుకోండి ఇట్లాగా. ఇది ఎందుకంటే ఈ హోలు ఇట్లా జరిగి రాకుండా, బయటికి జరిగి రాకుండా ఆధారం. ఈ యొక్క స్ప్రింగ్ బలమే సరిపోద్ది. ఇక ఇక్కడ మీకు ఇంకా లైఫ్ లాంగ్ డస్ట్ కూడా పేరుకోదు. మీరు మామూలుగా సహజంగా స్క్రూ డ్రైవర్ తోటి, టెస్టర్ తోటి ఇక్కడ డస్ట్ తీస్తూ ఉంటారు, ఇక్కడ డస్ట్ కూడా పేరుకోదు. ఇది మూడు సంవత్సరాలు పూర్తి అవుతుంది ఇక్కడ ఇట్లా వేయబట్టి, ఇంకా డస్ట్ తీసిన సందర్భమే లేదు. ఇంకా మీకు ఎనీ టైం రన్నింగ్ అవుతానే ఉంటుంది. మీరు ఈ యొక్క వస్తువులు కొనడాలు మార్చడాలు ఏం చేయొద్దు, ఇక లైఫ్ టైం సెటిల్మెంట్ ఇది. ఇది ఎట్లాగా ఈ గాడి కొట్టేసింది అనుకో, ఈ రెండింటికి కూడా మళ్ళీ ఈ ఈ దరున్న హోలు ఈ దరికి మార్చండి, ఇది ఈ దరికి రిటర్న్ అవుద్ది, రివర్స్ అవుద్ది. అప్పుడు ఇటు ఒక మళ్ళీ కొంతకాలం అట్లాగా ఇటు ఒక యాభై వేలు కట్టలు, ఇటు ఒక యాభై వేలు కట్టలు, మ్యాక్సిమం లక్ష కట్టలు కట్టుకోవచ్చు. ఇవి ఎంత ఉంటాయి మహా అయితే రెండు రెండు యాభైలు వంద రూపాయలు రెండు ప్లేట్లు. కంపెనీ ప్యాకింగ్ redland ప్యాకింగ్లో ఉన్నాయి అయితేనేమో కొద్దిగా ఎక్కువ కాలం వస్తాయి అరుగుదల, తగు మామూలుగా కొంటేనేమో త్వరగా అరిగిపోతాయి, అంతే తేడా. ఈ redland ప్యాకింగ్లో క్వాలిటీ ఇది మీకు ఆ షైనింగ్ అర్థమైతేనే ఉంటుంది.
చెప్పడానికి వీడియో చాలా చిన్నది, కానీ మీరు పడే సమస్య చాలా పెద్దది. అందుకే వీడియో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మెకానిజానికి సంబంధించి అన్ని వీడియోలు అన్ని వేళలు దొరకవు. మీరు సేవింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది, సేవింగ్ కూడా ఆప్షన్లో చేసుకోవచ్చు మీరు. అట్లా చేసుకోండి, మీకు వీడియోలు ఎప్పుడంటే అప్పుడు చూసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరొకటి వచ్చేసి ఇది స్కేలు పురికోస లాకింగు. ఇది ఐదారు రోజుల నుంచి ట్రైలింగ్లో ఉంది. ఒక అప్పుడప్పుడు ఫెయిల్ అవుతుంది. స్కేలు సిలక పట్టుకోకుండా ఫెయిల్ అయినప్పుడు మూడు రోజుల తర్వాత సిలక పట్టుకోకుండా స్కేలు ఫెయిల్ అయింది. దీనికి సంబంధించి మళ్ళీ డిజైన్ మార్చేసాను. ఇట్లాగా లాక్ అవుద్ది. బాగా సక్సెస్ అయినప్పుడు అది ఒకటి పెడతాను. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క స్ప్రింగులు ముక్క ముక్క చూశారు కదా, ఈ ఈ బోల్ట్ ఇక్కడ ఉండాలి. హైట్ లేపేసాను, అప్పుడు ఈ స్ప్రింగ్ హైట్ లేసుద్ది. కట్టర్బా స్ప్రింగు ఇట్లాగా హైట్ లేసుద్ది. దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ఈ సైడ్ కూడా హైట్ వస్తుంది. ఈ ఈ బోల్ట్ ఎక్కడ రావాలా కంపెనీ వాళ్ళు మనం హైటు అంగుళంన్నర హైట్లో దీని ఈ యొక్క కట్టర్ పార్క్ ఇలా లేపడం వల్ల ఉపయోగాలు ఏంటో కూడా మరి ఒక వీడియో చేస్తాను. ఈ డోర్ వచ్చేసి అది దానికి లాక్ కొస లాక్ తగలకుండా ఆడట తగలకుండా ఉండటానికి ఇక్కడ ఇది ఎట్లాగా ఈ మొక్క ఈ మొక్క బిగించడం జరిగింది. డోర్ మనం రిపేర్ల కోసం బాక్స్ లేపినప్పుడు ఇక్కడ టచ్ అవుద్ది. అప్పుడు మనకి ఇక్కడ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే సన్న తీగ ముక్కలు కదా. దీన్ని స్కేల్ ట్రాక్ అంటారు. దీన్ని మరి ఒక వీడియోలో చెప్తాను. ఏ ఇది వచ్చేసి ఈ యొక్క దారం ప్లేటు చిలక ఇవి కింద రోలర్కు తగులుతాయి కదా, రోలర్కు తగలకుండా కంట్రోల్ చేయడానికి బేరింగ్ సెక్షన్ తోటి.